నిన్నటి దినము అంటే పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటుకు అసెంబ్లీకి జరిగిన మన కర్నూలు జిల్లాలో మనం చూసాం వైసీపీ వాళ్ళు ఎట్లన్నా కానీ మరొకసారి ప్రజలను మభ్య చూస్తే పోలింగ్ సరళలను చూస్తూ ఉంటే ప్రజలు ఎక్కడ కూడా వైసీపీ ఉన్నామనే దానికి ఉదాహరణ ఏమంటే ఉదయం ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అయితే ఆరున్నరకే వందల మంది వచ్చి నిలుచున్నారు అందులో ముఖ్యంగా మహిళలు అలాగే వలసలు పోయినటువంటి వాళ్ళు కానీ వేరే ప్రాంతాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు తర్వాత ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలోన పర్సంటేజ్ దృశ్యం లాస్ట్ కన్నా కొంచెం పెరిగింది బాగానే పర్సంటేజ్ దీనికి ఈ పర్సంటేజ్లు ఎప్పుడైతే పెరుగుతాయో అది ఏ ప్రభుత్వమైనా కానీ ప్రతిపక్షానికి ఆటోమేటిక్ అడ్వాంటేజ్ అంటే మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో కూటమి గెలవబోతున్నాం కర్నూలు జిల్లాలో కూడా ఏడు నియోజకవర్గాలు ఒక పార్లమెంట్లో కూడా మంచి మెజార్టీతో అన్నీ కూడా కైవసం చేసుకునేటట్లు ప్రజలు ఓట్లు నిర్మాణించాలనేది మేము ఈ అంటే అంటే ఫ్రీ తర్వాత చూస్తాము అలాగే చిన్న చదురుమతలు ఘటనలు తప్ప ఎన్నికల అధికారి కలెక్టర్ గారు అయితేనేమి ఎస్పీ గారు అయితేనేమి వాళ్ళు మంచి చర్యలు తీసుకొని ఎక్కడ గలాటం కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరిపించడం కూడా ఇది మొట్టమొదటిసారి ఒక చిన్న చదుర్మతలు ఘటన తప్ప అన్నీ కూడా బాగా చాలా బాగా చేశారు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా అలాగే మా అలియన్స్ బీజేపీ జనసేన కూడా మాకు బాగా పనిచేసింది వాళ్ళ అభ్యర్థి కూడా అందులో బీజేపీ అభ్యర్థి కూడా మా కుటుంబ అభ్యర్థి కూడా గెలవబోతున్నారు అయితే ఓడిపోతున్నామన్నటువంటి భయంతో వైసీపీ వాళ్ళు నిన్న కూడా పోలింగ్ కేంద్రాల దగ్గర డబ్బులు పంచారు ఓటర్ని మబ్బ పెట్టేదానికి విపరీతమైన పనులు చేశారు వాలంటీర్ని వ్యవస్థను వాడారు అంటే వాళ్ళు ఏది ఉపయోగపడతారు అన్ని అస్త్ర శస్త్రాలు అన్ని చేశారు కానీ ప్రజలు వాళ్ళని నమ్మలేదు ముఖ్యంగా మహిళలు సూపర్ సిక్స్ చంద్రబాబుని నమ్మారు చంద్రబాబు నాయకత్వాన్ని చంద్రబాబు గారి యొక్క ఇది బాగా కూడా ప్రజల్లో పోయింది మహిళలు వచ్చారు ఫస్ట్ టైం రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా కర్నూలు జిల్లాలో పోలింగ్ జరిగింది అది ఎప్పుడు చూడలేదు మనం సాయంకాలం మూడు నాలుగు గంటలకు అయిపోయింది ఐదు గంటలు ఆరు గంటల ఒక అంత మొత్తం చూసుకొని వచ్చేవా కానీ ఓటరు కసితో ఉండేదప్ప రాత్రి తొమ్మిది గంటల దాకా లైన్లో ఉండి పోతే ప్రభుత్వం మీద కసి ఉంది జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది ఇక్కడ నిలబడినటువంటి అభ్యర్థుల పైన వైసీపీ అభ్యర్థుల పైన స్థానిక ఎమ్మెల్యేలపైన విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి రాత్రి తొమ్మిది పది గంటలైనా కూడా లైన్లో నిల్చొని నిల్లు అని కానీ ఎండని కానీ ఏమనకుండా భోజనం అనకుండా నిలబడి ఓట్లేసి చంద్రను ఎట్ల భాగాన్ని మనం గెలిపించాలి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలి అని చెప్పి ధీమాతోనే కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఎలక్షన్ అనేది నేను ఘంటాపత్రంగా చెబుతున్నాం ఎందుకనంటే ప్రజలు మా పక్షాన ఉన్నారు రాష్ట్రం మొత్తం పోలింగ్ చూసుకుంటే కూడా శాతం పెరిగింది వాళ్ళు రాష్ట్రంలో అయితే చాలా జిల్లాల్లో దౌర్జన్యాలకు ఈరోజు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఓటర్లను కూడా కొట్టి నాయకులను కూడా కొట్టి ఎట్టన కానీ మనం ప్రభుత్వం మీకు భయం సృష్టించేదానికి ఆ పల్నాడు కావచ్చు నెల్లూరు కావచ్చు గుంటూరు కావచ్చు చాలా చోట్ల గొడవలకి వాళ్ళు దిగారు కానీ ప్రజలు ఇవన్నీ గమనించి మొత్తం గుంటూరు కానటువైపు కూడా విజయవాడ అయితే జరిగి ప్రజలు వీటిని అంతా గమనించి మాకు ఓట్లు వేశారు మేము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గతంలో బీజేపీ జనసేని కూటమిలో మేము ఖచ్చితంగా గెలవబోతున్నాం ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం ఇచ్చిన వాగ్దానాలని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఇందు మూలంగా ప్రజలు తెలియజేస్తున్నాం ఇప్పుడు పెద్దలు సోమశెట్టి గారు చెప్తున్నారు